బృహస్పతి చాలా ముఖ్యమైనటువంటి గ్రహం, బుద్ధికారకుడు, అలానే ధనకారకుడు. ఈ బృహస్పతి గ్రహం ప్రతికూలంగా ఉన్నప్పుడు చాలా రకాలైనటువంటి చిక్కులు ఏర్పడుతుంటాయి. మరి ఏ రుద్రాక్షం ధరించి మనం ఈ బృహస్పతి యొక్క ప్రతికూలతని నివారించుకోవాలో పరిశీలిద్దాం. బృహస్పతి ధనకారకుడు, అలానే పుత్రకారకుడు. అఖండమైనటువంటి సంపదలు లభించాలంటే బృహస్పతి యొక్క అనుగ్రహం ఉండాలి. అలాగే మంచి సంతానం, ఉత్తమమైనటువంటి సంతానం లభించాలి అన్నా కూడా బృహస్పతి యొక్క అనుగ్రహం జాతకరీత్యా ఉండాలి. పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఈ మూడు బృహస్పతి యొక్క నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో పుట్టేటువంటి వారికి బృహస్పతి మహాదశతోటి ప్రారంభమవుతుంది. అలానే ధనుర్లగ్నం, మీన లగ్నాలకి అధిపతి కూడా బృహస్పతి. ఈ లగ్నాల్లో పుట్టేటువంటి వారికి, ఈ నక్షత్రాల్లో పుట్టేటువంటి వారికి ఈ బృహస్పతి యొక్క అనుకూలత బాగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మిగతా గ్రహాల ప్రతికూలతలు ఉన్నప్పటికీ ఒక్క బృహస్పతి జాతకరీత్యా బాగున్నప్పుడు ఆ ప్రతికూలతలన్నింటినీ కూడా తొలగించుకునేటువంటి మార్గం బృహస్పతి ద్వారా మాత్రమే లభిస్తూ ఉంటుంది. అలాగే దయ, ధర్మగుణాలు, ధనం, కుటుంబం, ఆచార వ్యవహారాలు, తర్క వేదాంత, జ్యోతిష శాస్త్ర పటిమ, పరోపకారం, సత్కర్మలు, కీర్తి, తపస్సు, నిధి నిక్షేపాలు, రత్న సంపదలు, గౌరవం, గురుభక్తి, మంత్రాంగం, పుణ్యకార్యశక్తి గురుగ్రహం అనుగ్రహం ద్వారానే ఏర్పడుతూ ఉంటుంది. దేవతలందరికీ గురువు బృహస్పతి. దశముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా ఈ బృహస్పతి యొక్క అనుగ్రహం మనం పొందగలుగుతాం. ముఖ్యంగా ఉద్యోగం చేసేటువంటి వారు, పరిపాలకులు, అలాగే యజమానులకి కూడా ఈ రుద్రాక్ష వల్ల ప్రయోజనం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి సర్వతోముఖాభివృద్ధి కలగాలి అంటే ఈ రుద్రాక్ష ధరించడం ద్వారా ఏర్పడుతుంది అనడంలో సందేహం లేదు. అలాగే పోటీ పరీక్షలకు వెళ్లే వారికి కూడా ఈ రుద్రాక్ష బాగా ఉపయోగపడుతుంది. పరిపాలనా సంబంధ వృత్తులు, ఉద్యోగాల్లో ఉన్న వారికి ఈ దశముఖి రుద్రాక్ష ధారణ మహర్దశకు కారణమవుతుంది. వైద్య రంగం వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ దశముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా బృహస్పతి యొక్క అనుగ్రహం ఏర్పడి తద్వారా శుభ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. భౌతిక, పారమార్థిక అంశాలతో పాటు సత్కీర్తిని, సంపదని కలిగించడంలో ఈ రుద్రాక్ష చాలా శ్రేష్టమైంది. ముఖ్యంగా బృహస్పతి ద్వారా మనకి చక్కటి అనుకూలతని పెంపొందింపచేస్తుంది. ఇది దశముఖి రుద్రాక్ష యొక్క ఆంతర్యం.